జగద్గురువు శ్రీ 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 ఆది శంకరాచార్యులు శ్రీచక్రం యొక్క మహత్యాన్ని జగత్తుకు చాటి చెప్పారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి దేవాలయంలోనూ మఠంలందు శ్రీచక్ర యంత్రం స్థాపించి శ్రీచక్రోపాసనను ప్రోత్సహించారు. శ్రీచక్రార్చన ఫలితంగా ధనాకర్షణ, జనాకర్షణ పెరుగుతుంది. శ్రీచక్రంను పూజించిన గృహాలు శాంతి సౌఖ్యములతో దినదిన ప్రవర్ధమానమవుతాయని పెద్దలు చెప్తారు. శ్రీచక్రము కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షంగా, కామధేనువుగా ఋషులు, సాధు సత్పురుషులు అభివర్ణించారు.
ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్య మోహన చక్రస్వామిన్యే నమః. ముల్లోకాలను మోహింపజేయు మాత, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం
సర్వాశా పరిపూరక చక్రస్వామియే నమః.
సమస్త ఆశలను సిద్ధింపజేయ జగదంబ, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సంక్షోభన చక్రస్వామిన్యే నమః. అందరి మనస్సులను కల్లోలపరచు శ్రీచక్రస్వామి అయిన నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిన్యే నమః. సర్వ సౌభాగ్యములను ప్రసాదించు జగన్మాత, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థ సాధక చక్రస్వామిన్యే నమః. భక్తుల అభిష్టములనిచ్చు తల్లి, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము.
ఓం ఐం హ్రీం శ్రీ సర్వరక్షాకర చక్రస్వామిన్యే నమః.
సమస్త భక్తులను ఆపదల నుంచి రక్షించు పరమేశ్వరి, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యే నమః. సమస్త రోగ వినాశకారిణియగు శ్రీమాత, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రద చక్రస్వామిన్యే నమః. సర్వసిద్ధులనిచ్చు ఆనందమయ స్వరూపిణి, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానందమయ చక్రస్వామిన్యే నమః. బ్రహ్మానందాన్ని ప్రసాదించు శ్రీమాత, నీకు నమస్కరించుచున్నాను, నన్ను రక్షింపుము.